పార్వతమ్మ గారు
మేడం.
నమస్కారం అండి.
నమస్కారం మేడం.
కూర్చోండి. కూర్చో కూర్చో. అయితే మీరు యంగ్ ఏజ్గా ఉన్నప్పుడు చిన్నప్పుడు ఏవో నేర్చుకున్నారన్నారు కదా, అప్పుడు ఏం నేర్చుకున్నారు ఏంటి?
అవు చిన్నగా ఉన్నప్పుడు వైరింగ్ నేర్చినాం. ఆడికెళ్ళి మా డాడీ పంపలేడు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
మా డాడీ పంపలేడు.
హ్మ్.
ఎందుకు నీకు ఏంది అన్నం తిని ప్రశాంతంగా ఉండక ఇవన్నీ బాధలు ఎందుకు, నేను ఇది ఆరోగ్యం బాగుండదు అని మా నాన్న నాకేది కూడా సాయం చేయడు.
హ్మ్. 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 ఓకే. అయితే ఇప్పుడు చాలామంది వికలాంగులు అంటే మీకంటే కొంచెం కొంచెం బెటర్గా ఉండి ఆటో ఎక్కగలిగి వంట కూడా చేసుకోగలిగి ఉండే ఇంట్లో వాళ్ళు ఆపేస్తున్నారనమాట. ఎందుకు మీకు ఇవన్నీ ఎందుకు అని ఒక ప్రేమతో కావచ్చు, కొన్ని కుటుంబాలు నిజంగా ప్రేమతో, కొంతమంది పెన్షన్ పోయిద్దని కూడా రెండు కారణాలు ఉన్నాయి.
ఆపేస్తారు. అవును అవును
వాళ్ళకి అలాంటి అమ్మాయిలకి మంచి మంచి సంబంధాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినా కూడా వాళ్ళు భయపడుతున్నారు. కానీ మీ వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం, సలహా ఏంటి?
మేడం, మాలాగా వాళ్ళ పరిస్థితి రావద్దు.
కొంచెం గట్టిగా మాట్లాడండి. ఉమ్.
మాకు ఇప్పుడు పరిస్థితి ఏం చేస్తామంటూ కూడా మాకు చేయడానికి కూడా శక్తి లేదు.
అవును.
కాబట్టి మాకు ఎవరు కూడా పట్టించుకుంటట్లు కూడా లేరు,
ఇప్పుడు శక్తి ఉండదు, శక్తి ఉన్న రోజులు ఇంట్లో వాళ్ళు ఆపేస్తారు.
ఆపేశారు. ఇప్పుడు చేస్తామంటే మాకు శక్తి లేదు.
ఆ.
మా భవిష్యత్తు ఇప్పుడు ఏం చేస్తామంటే కూడా అర్థమవుతలేదు.
ఉమ్.
ఎక్కడికి పోదామంటే కూడా తువ్వలేదు.
ఉమ్.
ఏది అమ్మ నాయన లేడు, ఎవ్వరు లేరు, ఏం లేదు. ఉన్నారని చేసారు. ఇప్పుడు ఎవ్వరు లేరు. ఏం చేస్తామంటే కూడా మనకి ఇప్పుడు సాయంకాలం ఎవరు చేసేటట్టు కూడా లేరు.
అది.
మనకు కూడా ఎవరు కూడా హెల్ప్ కూడా చేసేటట్లేదు.
ఆ.
మాకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బతున్నామంటే ఏంటంటే ఏ పరిస్థితి చెట్టు కాడ ఏమి గుట్ట కాడ ఉన్నట్లు ఉన్నది బతుకు.
అవును. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉంటున్నావు, మేమంత మంచిగా చూసుకున్నా నీకు ఎట్లా ఉంటుంది? నీకంటూ ఒక సొంత ఇల్లు, సొంత ఇల్లు అంటే అద్దె ఇల్లు అయినా ఏమైనా కూడా ఒక కుటుంబం ఉంటే అదొక రకం ధైర్యం, అవునా కాదా?
అవును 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 అవునవును.
ఉమ్.
ఇది ఏంటంటే చెట్టు కాడ ఉన్నట్ల పరిస్థితి.
ఉమ్.
ఇది ఇంట్లో ఉన్నది, ఇది ఇల్లు నాది కాదు అన్నట్టు ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఇది ఇల్లు నాది కాదు, చెట్టు ఉన్నది.
అవును.
ఇది ఇల్లు కాదు, ఇది చెట్టు.
ఆ.
చెట్టు కింద ఉన్నా ఇప్పుడు నేను. ఈ చెట్టు కింద దారి ఎక్కడ కూడా దొరుకుతలేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే దారి తప్పింది కదా, ఇప్పుడు దారి దొరకడం కష్టమవుతుంది.
అదే చిన్న వయసులో ఉన్నప్పుడు మీరు ప్రాక్టీస్ చేసి కుట్టడం అది నేర్చుకొని మీకు ఒక ఉపాధి ఉండేది.
ఉండేది
ఆ వయసులోనే వివాహం అయితే కూడా ఒక కుటుంబం ఉండేది.
ఉండేది.
పెళ్ళంటే కేవలం ఒక ఫిజికల్ రిలేషన్ కోసం అని కాదు కదా, మనకంటూ ఒక ఇల్లు.
అవును.
అది మీరు చెప్పండి, నేను చెప్పడం కాదు.
ఇప్పుడు మనకు పెళ్లి చేసుకుంటే మనకు ఒకటి, మనం మన హిమ్మత్ మనకు ఉంటుంది, మన శక్తి మనకు ఉంటుంది.
ఉమ్. అవును.
వాళ్ళు మన ఇద్దరు కలిసి చేయకుండా కూడా భర్త చేయకుండా భార్య చేస్తే సాయం ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మాకు భార్య కూడా చేద్దామంటే భార్య కూడా లేదు, భర్త కూడా లేదు.
అవును.
అనాది శ్రవణంలో చెట్టులాగా ఉన్నా ఇప్పుడు నేను. నా పరిస్థితి వేరే వాళ్ళు కూడా రావద్దు.
ఉమ్.
ఎందుకంటే నా పరిస్థితి అట్లా వస్తుంది, నేను అనుభవం చేస్తుంది ఇప్పుడు.
అవును.
ఇప్పుడు ఎక్కడ వెళ్దామంటే ఆధారం లేదు, దారి లేదు.
ఉమ్.
ఆ దారి చూసుకుందామంటే ఎక్కడ కూడా దొరకలేదు.
ఉమ్.
మీరు వచ్చిన దానికి దారి చూసుకుంటేనే నా భవిష్యత్తు లేక మీది కావద్దు.
ఇప్పుడు నేనైనా నా పరిస్థితి ఇట్లయింది, నాకెంత ఉన్నది నా బాధ. అట్లా మీరు బాధ చేసుకోవద్దు, బాధ కావద్దు.
అవును.
మీరు మంచి చేసుకొని మంచి ఒక్కరున్నట్టు ఇద్దరు ఇద్దరు చేసుకుంటేనే దీని గొప్ప నడుస్తుంది. మీరు ఇక ఒక్కరున్నారంటే ఇట్లనే అవుతుంది.
ఓకే. ఆ! సరే, అయితే జరిగిన దానికి మనం ఏం చేయలేం కదా! అయితే ఇప్పుడు ఇక్కడైతే మీకు నేను మంచిగా చూసుకున్నాను. మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ చెప్పండి. ఇక్కడ ఎట్లా ఉంది?
ఇక్కడ బాగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు చెట్టు దొరికింది నాకు, ఇల్లు లేకుండే ఒక చెట్టు దొరికింది.
హ్మ్.
ఈ చెట్టు కింద ఉంది ఇప్పుడు.
ఓకే.
ఈ చెట్టు కింద పోతే మళ్ళీ ఏముంటుందో నాకే అర్థం కాదు.
ఓకే. సరే. Thank you Parvathamma గారు.
నమస్తే మేడం.
చూస్తున్నారు కదా! పార్వతమ్మ గారు భయపడకుండా తన ఒపీనియన్ చెప్పారు. అయితే ఈమె చెప్పిన మాటల్ని మన వికలాంగులైన మహిళలందరూ కొంతమంది మగవాళ్ళు కూడా భయపడుతున్నారు. ధైర్యం తెచ్చుకొని చిన్న వయసులోనే ఒక మంచి సొంతగా ఒక ఉపాధి ఏర్పాటు చేసుకొని ఒక ఇంటి వాళ్ళు అవుతారని నేను పార్వతమ్మ గారు ఆశిస్తున్నాం.
మరి మా దయచేసి మాది మీరు పొందగలరు. మా బతుకు మీకు రావద్దు. మీ బతుకు మీరు కాళ్ళ మీద బతికితే మీకు కూడా ఇంకెవరైనా 10 మంది సాయం చేస్తారు.